అనగనగా ఒకరోజు రోజులానే పిల్లలు స్కూల్కి వెళ్ళారు. అమ్మ పనికి వెళ్ళింది. స్కూల్లో ఫీజు కట్టలేదని ప్రిన్సిపల్ బయటికి గెంటేంత వరకు తెలియదు డబ్బుకి మనకిచ్చే విలువకి ఏదో సంబంధం ఉందని. ఆ క్షణం వరకు తెలీదు మనల్ని నడిపిస్తుంది డబ్బు, ప్రేమ, ఆప్యాయతలు కాదని. అప్పటి వరకు అర్థం కాలేదు నువ్వేం చేసినా చెల్లాలి అంటే కావాల్సింది డబ్బు అని. ఆ రోజు నాకు అర్థమైంది డబ్బు ఎందుకు సంపాదించాలి అని. లేదు, నాకు తెలుసు జీవితంలో ప్రతి అవసరానికి కావాల్సింది డబ్బు అని. ప్రతి మనిషి ఒక్కో రకంగా ఒక్కొక్క అవసరం తీర్చుకోవడానికి సంపాదించాలనుకుంటాడు. ఒకడు మూడు పూట్ల తినడానికి సంపాదించాలనుకుంటాడు, ఒకడు వాడి చదువును కంప్లీట్ చేసుకోవడానికి, ఇంకొకరు ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోవడానికి, ఈఎంఐ, రెంట్, అప్పులు అన్నీ తీర్చడానికి కావాల్సింది డబ్బు. ఒప్పుకుంటాను, డబ్బు లేకపోతే మనిషిని మనిషిలా చూడరని. సో నాకు డబ్బులు ఎందుకు కావాలి? తిని తిరగటానికా, గొప్పలు చూపించటానికా, లేకపోతే బ్రతకడానికి బాధపడుతున్న వారిని బ్రతికించడానికా, లేకపోతే కార్లు బంగ్లాలు కొనుక్కోవటానికా? సో ఒక్కసారి సరిగ్గా వినండి, మనం బ్రతకడంతో పాటు బ్రతికించుకోవటానికి కావాల్సింది డబ్బు. నీకు, నాకు, మనకి, అందరికీ. చివరిగా నాది ఒకటే క్వశ్చన్, కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగించే డబ్బుని తీసుకొని వెళ్ళి మనిషి విలువలతో జత చేయడం కరెక్టే అంటారా? ఒకసారి ఆలోచించండి.